హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రసాదంగా తయారు చేసుకునే పులిహోర ఇంకా కొబ్బరి పాలతోటి చేసిన పరమాన్నం, ఉల్లి వెల్లుల్లి లేకుండా పన్నీర్ కూర, ఎక్కువసేపు పొంగుతూ ఉండే పూరీలని ఈ వీడియోలో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా కొబ్బరి పాలు, బియ్యం, పెసరపప్పుతోటి చేసిన ఈ పరమాన్నం రుచి చాలా బాగుంటుందండి. సులభంగా తయారు చేసుకోవచ్చు. దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా కొబ్బరి పాలని తయారు చేసుకోవడం కోసం మీడియం సైజు కొబ్బరికాయని ముక్కలుగా కట్ చేసుకుని తగినన్ని వాటర్ వేసుకుని ఈ విధంగా కొబ్బరి పాలని తయారు చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పు మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని రెండింటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని పెసరపప్పు తీసుకున్న కప్పుతోటే కొలిచి తీసుకోవాలి. 3 కప్పుల కొబ్బరి పాలని మొదటిగా ఈ పప్పు బియ్యంలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుక్కర్లో అడుగున నీళ్లు వేసుకుని పైన ఈ గిన్నె పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2-3 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. మొత్తం ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పుకి 5 కప్పుల కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మరొక 2 కప్పుల కొబ్బరి పాలను వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొదట ఇలా గట్టిగా ఉంటుందండి. మనం ఇప్పుడు ఇందులోకి తీపి కోసం బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు నీళ్లను వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బెల్లం వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న అన్నంలోకి ఈ బెల్లం వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. మీకు కొద్దిగా పరమాన్నం జారుగా కావాలనుకుంటే మరొక కప్పు నీళ్లను వేసుకోవచ్చండి. ఇలా వేడి మీదనే ఉడికిన పప్పు బియ్యాన్ని మెత్తగా మెదుపుకున్నట్లయితే చాలా చక్కగా ఉంటుందండి రుచి. ఈ విధంగా బెల్లం నీళ్లను వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఫ్లేమ్ని హైలో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నట్లయితే అడుగంటకుండా ఉంటుందండి. ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుందండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పరమాన్నంలో ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పాలు, పెసరపప్పు, బియ్యంతో చేసిన కమ్మనైన పరమాన్నం దేవుడికి ప్రసాదంగా నైవేద్యం పెట్టడానికి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు పులిహోరని తయారు చేయడం కోసం కంచంలోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్లను వేసుకుని పొడి పొడిగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు చింతపండుని నానబెట్టుకోవడం కోసం కప్పులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే చింతపండు నుంచి గుజ్జు అనేది చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న అన్నం కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్టు, 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేడి మీద ఉండగానే పసుపు, ఉప్పు వేసి కలుపుకుంటే పులిహోరకి బాగా అంటుతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని 2-3 సార్లు నీళ్లు వేసుకుని చిక్కటి చింతపండు గుజ్జుని తీసుకోవాలండి. ఇదే విధంగా 2-3 సార్లు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని చింతపండు నుంచి గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. చింతపండు ఇసుకగా ఉన్నట్లయితే ఒకసారి కడిగి అప్పుడు వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చింతపండు గుజ్జుని వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు tea spoon salt, 1 table spoon నూనె వేసుకుని కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2-3 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఈ విధంగా చింతపండు గుజ్జు దగ్గర పడిన తర్వాత కలిపి పెట్టుకున్న పులిహోర అన్నంలోకి ఈ చింతపండు మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గింజలు వేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక 4 లేదంటే 5 ఎండుమిర్చిని వేసుకుని ఈ పోపు అంతా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. పులిహోర మంచి రుచిగా రావాలంటే వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనెతోటి కానీ పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇంగువని వేసుకుని కలిపి పెట్టుకున్న పులిహోరలో ఈ పోపుని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే పులిహోర పొడిని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పులిహోర పొడి వీడియో ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి. ఇప్పుడు పన్నీర్ కూరని ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇంకా పూరీలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కంచంలోకి జల్లించి పెట్టుకున్న గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల తెల్ల గోధుమ రవ్వను వేసుకోవడం వల్ల పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీలకి పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పొంగుతాయండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తెల్ల గోధుమ రవ్వ వేసాం కాబట్టి ఒక్క అరగంట సేపు నానబెట్టుకుంటే రవ్వ వాటర్ని పీల్చుకుని మరి కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. పిండి డ్రైగా అయిపోకుండా మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈలోగా పన్నీర్ కూరని తయారు చేయడం చూద్దాము. బౌల్లోకి పన్నీర్ క్యూబ్స్ని వేసుకుని వేడి నీళ్లను వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుంటే పన్నీరు కూర తినేటప్పుడు గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు గ్రేవీలోకి 2-3 స్పూన్ల జీడిపప్పుని వేసుకుని వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2-3 టమాటాలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి, ఒక యాలక, ఒక లవంగం వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలాంటి గ్రేవీ కూరలు మంచి రుచిగా రావాలి అంటే మొదటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఆ తర్వాత మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పుని కొన్నింటిని వేసుకుని ఒక 4 లేదంటే 5 పలుకులని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసుకుని మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండకూడదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే కారం, ఉప్పు అనేవి మాడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి.
ఇదే గ్రేవీతోటి మిక్స్డ్ వెజిటబుల్ కూరని కూడా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ క్యూబ్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఇలా పన్నీర్ని వేడి నీళ్ళల్లో వేయడం వలన సాఫ్ట్గా ఉంటాయండి పన్నీరు, ఇంకా విడిగా ఫ్రై చేయనవసరం లేదు. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక అర గ్లాసు నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉండగా ఇందులో పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి ఫ్లేవర్ తోటి. చివరిగా ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుందండి. జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కూర కమ్మగా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పన్నీర్ కూర రెడీ అయింది. ఇప్పుడు పూరీలన్నీ తయారు చేయడం కోసం పిండిని చిన్న చిన్న పిండి ముద్దలుగా తయారు చేసుకోవాలి. ఇందాకటి మీద పిండి చాలా సాఫ్ట్గా అయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనకి ఎంత సైజులో అయితే పూరీలు కావాలో అంత సైజులో మనం పిండి ముద్దల్ని తయారు చేసుకోవాలి. పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పూరీలని ఒత్తుకోవాలి. ఈ విధంగా పూరీలని రెడీ చేసుకోవాలి. పిండి డ్రైగా అయిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండగా పూరీలని వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పూరి వేసిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే ప్రతి పూరి పొంగుతూ వస్తాయండి. ఇందులో తెల్ల గోధుమ రవ్వ వేసాం కాబట్టి పూరీలు పొంగుతూ ఉంటాయి. ఎక్కువసేపు ఈ విధంగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా పనీర్ గ్రేవీ కూర ఇంకా పూరీలని ఏ విధంగా తయారు చేసామో. Thanks for watching.